అమెరికా ఒత్తిడిని పట్టించుకోని ఇందిరాగాంధీ. అమెరికా ఒత్తిడికి ఇందిరాగాంధీ తలొగ్గలే తగ్గలేదనమాట. పాకిస్తాన్ వ్యవహారంలో జోక్యం చేసుకుంటే చూస్తూ ఊరుకోబోని అమెరికా అధ్యక్షుడు నిక్సన్ కూడా ఇందిరా భారత్ని హెచ్చరించిన అమెరికా మాకు యజమాని కాదని తెగేసి చెప్పింది ఇందిర. పంతొమ్మిది వందల డెబ్బై యుద్ధ సమయంలో ఆసక్తి సంఘటనలు ఒకసారి తెలుసుకున్నారు. దాదాపు యాభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చిలో తూర్పు పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్పై పాక్ అధ్యక్షుడు ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో దారుణ మారణకాండ సాగిస్తున్నప్పుడు బంగ్లాదేశ్కు అండగా భారత్ నిలిచిన సంగతి మన అందరికీ తెలిసిందే. అంటే దాదాపుగా యాభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చిలోని నేటి బంగ్లాదేశ్పై అప్పుడు ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో దారుణంగా మారణకాండ సాగిస్తుంది భారత్ పాకిస్తాన్. దానికి బంగ్లాదేశ్గా భారత్ అండగా నిలిచింది. తమ అనుంగమిత్రుడైన పాక్ విషయంలో భారత్ను జోక్యం చేసుకోవడం అమెరికాకు నచ్చలేదు. దీంతో ఆ దేశ అధ్యక్షుడు నిక్సన్ రిచర్డ్ నిక్సన్ పాకిస్తాన్కు అండగా రంగంలోకి దిగారు. పాక్ వ్యవహారంలో జోస్ జోక్యం చేసుకోవద్దంటూ తీవ్ర తీవ్ర స్థాయిలో భారత్ ఒత్తిడి కూడా తెచ్చారు. కానీ ఆ ఒత్తిడి నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ తలగ్గలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్లో ఆమె అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు వైట్ హౌస్లో నిక్సన్తో భేటీ అయ్యారు అమెరి ఇందిరాగాంధీ. ఆ టైంలోని భారతదేశం పాకిస్తాన్ విషయంలో జోక్యం చేసుకుంటే అమెరికా చేతులు ముడుచుకుని కూర్చోదని, భారతదేశం తగిన గుణపాఠం చెబుతుందని నిక్సన్ ఆధిపత్య ధోరణితో ఇందిరాగాంధీతో మాట్లాడారు. అప్పుడు ఇందిరాగాంధీ ఆయనకు ధీటుగా సమాధానం చెప్పారు కూడాను. అమెరికాకు భారతదేశం స్నేహితుడిగానే చూస్తుంది తప్ప యజమానిగా కాదు. అమెరికాని భారతదేశ స్నేహితుడిగా చూస్తుంది, అంతేగాని యజమానిగా కాదు. తన భవిష్యత్తు భవిత్యాన్ని రాసుకోగల శక్తి భారతదేశానికి ఉంది. పరిస్థితులకు అనుగుణంగా ఎవరితో మా ఎలా వ్యవహరించాలో భారత్కు తెలుసు అని నిక్సన్ కళ్ళలో కడ్డు పెట్టి సూటిగా చెప్పి తెగేసి చెప్పింది. అక్కడి నుంచి లేచి వచ్చేసారు ఇందిరాగాంధీ. అది ఇందిరాగాంధీ యొక్క గొప్పతనం. ఈ ఘటనను నాటి అమెరికా విదేశాంగ మంత్రి హెన్రీ కిసింజర్ తన ఆత్మకథలో కూడా కళ్ళ కట్టినట్టు రాసుకున్నారు కూడాను. అనంతర కాలంలో పాక్కు అమెరికా రెండు వందల డెబ్బై యుద్ధ ట్యాంకులు పంపింది. వాటిని అత్యంత అనంతర కాలంలో పాక్కు అమెరికా రెండు వందల డెబ్బై యుద్ధ ట్యాంకులు పంపిందనమాట. వాటిని అత్యంత ఆధునిక టెక్నాలజీతో అభివృద్ధి చేశామని, వాటిని ధ్వంసం చేయడం అసాధ్యమని ప్రపంచ మీడియా ముందు గొప్పలు చెప్పుకుంది అమెరికా. తద్వారా ప్రపంచంలో ఏ దేశం భారత్ సాయం చేయడానికి వీల్లేదని సందేశాలు కూడా పంపింది. ప్రపంచంలో ఏ దేశం భారత్ సాయం చేయడానికి వీల్లేని సందేశం కూడా పరోక్షంగా పంపిన భారతదేశం చివరికి విజయం సాధించింది. బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో మన విజయం సాధించాం. ఇది భారతదేశం యొక్క గొప్పతనం అమెరికాకి తెగేసి చెప్పారు. అలాగే అమెరికాని వ్యతి అమెరికా వ్యతిరేకించిన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోని ఐఎంఎఫ్ రుణం తెచ్చిన ఇందిరాగాంధీ. అంతర్జాతీయంగా పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు భా అమెరికా వ్యతిరేకించింది. పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణం ఇచ్చేందుకు అంగీకరించిన నేపథ్యంలో పాకిస్తాన్కి అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటే ఐఎంఎఫ్ నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణం ఇచ్చేందుకు అంగీకరించిన నేపథ్యంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సాధించిన ఘనత చాలా గొప్పది. అమెరికా నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైనప్పటికీ ఇందిరాగాంధీ ఐఎంఎఫ్ నుంచి ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ రుణం సాధించిన సంగతి గొప్ప విషయం. భారత్కు ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ రుణం ఇచ్చేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నవంబర్ తొమ్మిదిన ఐఎంఎఫ్ ఆమోదం తెలిపింది. దీన్ని అమెరికా తీవ్రంగా వ్యతిరేకించింది. ఎగ్జిక్యూటివ్ బోర్డు సమావేశానికి కూడా దూరంగా ఉంది అమెరికా. కానీ చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతున్న ఈ సమయంలో భారత్కు అత్యంత అవసరమైన ఈ రుణాన్ని ఇందిరాగాంధీ ఐఎంఎఫ్ నుంచి సాధించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరిన ప్రణబ్ ముఖర్జీ బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు భారత ఐఎంఎఫ్ కార్య కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించిందని, ఐఎంఎఫ్ దేశానికి ఆమోదించిన రుణంలో ఒకటి పాయింట్ మూడు బిలియన్ రుణం తీసుకోవడం లేదని ప్రణబ్ ముఖర్జీతో ఇందిరాగాంధీ ప్రకటన చేయించారు. మనం ఈ విధంగా ఐఎంఎఫ్ నుంచి అమెరికా ఎదిరించాం రెండుసార్లు. ఐఎంఎఫ్ రుణం ఇప్పించడానికి అమెరికా ససేమిరా అన్న టైప్ కూడా ఇందిరాగాంధీ సాధించారు. ఈ విధంగా అమెరికాని వ్యతిరేకించే అమెరికాని ఒత్తిడి తలొగ్గలేని ఇందిరాగాంధీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.